పెన్షన్ ఈ దేశంలోనే ఎవరు ఈయనటువంటి అతి పెద్ద పెన్షన్ గా ఈరోజు ప్రతి ఒక్కరికి ఇంటికొచ్చి ప్రతి నెల ఎమ్మెల్యేలు కానీ సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ప్రతి అవ్వ తాత వికలాంగుల దగ్గరికి ఇంటి నుంచి కదలలేని వాళ్ళ ఇంటికి వచ్చి పెన్షన్లు ఇచ్చేటువంటి కొన్ని వేల కోట్లు, ముప్పై మూడు వేల కోట్ల పైచిలుకగా మన ఖర్చు పెట్టడం జరుగుతూ ఉందంటే ఇది సామాన్యమైన విషయం కాదు. దానికి మళ్ళీ ఇరవై ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు కేటాయించడం. ఈరోజు రహదారులు చూస్తున్నారు, ముఖ్యంగా పంచాయతీరాజ్ గ్రామాల్లో. పంచాయతీరాజ్ గ్రామాల్లో గత ప్రభుత్వంలో ఒక కిలోమీటర్ రోడ్డు వేసిన పాపాన పోలే, ఏ గ్రామంలో ఒక గుంత పూడ్చిన పాపాన పోలే. ఈరోజు పంచాయతీరాజ్ శాఖకు ఇరవై రెండు కోట్ల ఇరవై రెండు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లు కేటాయించి ప్రతి గ్రామంలో ఈరోజు ఇక్కడ ఉన్న గ్రామస్తులకే కాదు, గ్రామస్తులకు, గ్రామ నాయకులకు ప్రతి ఒక్కరికి తెలుసు గ్రామాల్లో ఏ రకంగా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ పనులు జరుగుతున్నాయో. ఈరోజు ఆ కార్యక్రమానికి ఇరవై రెండు వేల కోట్లు తొమ్మిది వందల నలభై రెండు కోట్లు కేటాయించడం. ముఖ్యంగా విద్యుత్, దీని గురించి మాట్లాడినప్పుడు సిగ్గు లేకుండా తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. ఐదు సంవత్సరాలు ఇటు రైతు ముసుగులో రైతులకు మేలు చేసింది లేదు, ఇటు వినియోగదారులకు కూడా తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి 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 కరెంటు వైరు కాదు కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టేటువంటి పరిస్థితి. ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం, దాదాపు పంతొమ్మిది నెలల పాలనలో, ఇంకా రెండేళ్లు కూడా పూర్తి కాలేదు, పంతొమ్మిది నెలల పాలనలోనే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆశీర్వాదంతో ట్రూ డౌన్ ఛార్జెస్ చేస్తూ ఛార్జీలు పెంచమని చెప్పి గర్వంగా ఈరోజు తెలియజేసేటువంటి పరిస్థితి. శాసనసభ సాక్షిగా సెవెన్ వైట్ పేపర్స్ రిలీజ్ చేసినప్పుడు ఏదైతే విద్యుత్ శాఖ గురించి, డిస్కమ్ల గురించి గత ప్రభుత్వం చేసిన అవినీతిని రాష్ట్ర ప్రజలందరూ చూసే విధంగా శాసనసభలోనే ప్రవేశపెట్టి చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా సంస్కరణలు చేసుకుంటూ ఈరోజు ఆ విద్యుత్ సంస్కరణలతో పాటు ఆ యొక్క బడ్జెట్ను కూడా పదకొండు వేల కోట్లకు ప్రభుత్వమే ఇచ్చే విధంగా వ్యవసాయ విద్యుత్ సబ్సిడీ పదకొండు వేల కోట్లు ఈరోజు బడ్జెట్లో పెట్టి ప్రతి రైతుకు కూడా సబ్సిడీ ఇచ్చేదాన్ని కూడా ఆ పదకొండు వేల కోట్ల భారాన్ని కూడా ప్రభుత్వమే భరించే విధంగా ముందుకు తీసుకుపోయినందుకు మరొక్కసారి నేను ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన